Welcome to G G L News.
yemmiganurలో వినూత్న రీతిలో నిరసన. కర్నూలు జిల్లా yemmiganur తహసీల్దార్ కార్యాలయం ముందు సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగన్న ఆధ్వర్యంలో వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. మంత్రాలయం మండలం కల్లుకుంట గ్రామానికి చెందిన దళిత మహిళ గోవిందమ్మ కుమారుడు వేరే మహిళను వివాహం చేసుకోవడంతో గ్రామం నుండి ఆ కుటుంబాన్ని వెలివేశారు. అయితే గోవిందమ్మ గ్రామంలోకి వస్తే గొడవలు జరుగుతాయని ఉద్దేశంతో అటు రెవెన్యూ, పోలీస్ అధికారులు వెళ్లకుండా ఆదేశాలు జారీ చేశారు. తాను నివసించేందుకు స్థలం చూపించాలని అధికారులు చుట్టూ తిరగడంతో కొన్ని రోజుల క్రితం కలెక్టర్ yemmiganurలో గోవిందమ్మకు ఇంటి స్థలం మంజూరు చేయాలని ఆదేశించారు. తహసీల్దార్ స్థలం మంజూరు విషయంలో జాప్యం చేయడంతో గోవిందమ్మ ఎక్కడ ఉండాలని ఆవేదన వ్యక్తం చేసింది. గోవిందమ్మకు ఇంటి స్థలం మంజూరు చేసే వరకు తహసీల్దార్ కార్యాలయం ముందు గుడిసె వేసి ఆమెను నివసించేందుకు ఏర్పాటు చేస్తుండగా పోలీసులు తహసీల్దార్ను అడ్డుకున్నారు. వారంలోపు గోవిందమ్మకు స్థలం కేటాయిస్తామని తహసీల్దార్ శేషాఫణి చెప్పడంతో బాధితులు ఆందోళన విరమించారు. తాజా అప్డేట్స్ కొరకు జీజీఎల్ న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వార్తల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
దాని మధ్య విచారణ చేస్తున్నాము.
మరి ఇది ఒక సంవత్సరం అవుతుంది, మరి ఇంకొక సంవత్సరం అవుతుంది.
అంతలోపలనే మేము దీంట్లోకి మరి విచారణ చేపట్టే చేసినట్లు
ఇప్పుడు ఏం కాదు సార్, మీరు మాట పట్టించుకోలేనప్పుడు మేమంటే ఇది కాదు.
అందుకనే సార్ నేను బతకూడదు అనిపిస్తుంది. నేను నా పిల్లలు
గతంలో మణిపూర్ ఘటన కంటే భయంకరమైనటువంటి ఘటన ఈడ కుల వివక్షతతో కొడుకు అగ్రకులాలను అమ్మాయిని వివాహం చేసుకున్నాడని వివస్త్రణ చేసినటువంటి సంఘటన యావత్తు రాష్ట్రమే కాదు దేశమే నివ్వరిపోయినటువంటి అంశం ఇది. అందులో భాగంగా ఆమెను ఊరికి గ్రామానికి పోనిస్తలేరు. కనీసం ఇక్కడ ఉండాలంటే మాకు ఇచ్చేటువంటి ఎస్సీ చట్టాల ప్రకారం ఆమెకి ఏమైతే ఉందో ఆ స్థలాన్ని చూపించండి. ఆమెకి ఎవరు బాడిగలు కూడా ఇవ్వడం లేదు. రెంట్కు పోతే ఈమె మీద కేసులున్నా ఎవరు ఇయ్యమని చెప్పి ఆమె సంవత్సరంన్నర కాలం ఆమె రోడ్డు మీదనే జీవనం సాగిస్తా ఉంది. అస్సలు ఇల్లు లేదు, ఉండడానికి లేదు, కనీసం ఆరోగ్య పరిస్థితి కూడా క్షీణించింది. ఆమె ఎన్నో సార్లు కూడా సూసైడ్ అటెంప్ట్ కూడా చేసింది, నాకు ప్రభుత్వం నుంచి సహకారం లేదని. ఈ రోజు కలెక్టర్ గారు కూడా స్పందించి ఎంఆర్ఓ గారికి ఇచ్చినా కూడా ఆయనలో చలనం రావడం లేదు. కాబట్టి ఈ రోజు ఇక్కడనే గవర్నమెంట్ చూపించేంత వరకు ఆమెకి ఎక్కడైతే స్థలం చూపించి ఇది చేసేంత వరకు ఆమె ఇక్కడనే ఉంటుందని చెప్పేసి ఇక్కడనే మేము బండలు పాతి ఆమెకి ఏదో ఉండడానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అడ్డుకుంటే ఆమె సూసైడ్ చేసుకోవడానికి ఆమెతో పాటు మేము కూడా సిద్ధంగానే ఉన్నాం ఆత్మహత్య దాడికి అని కూడా తెలియజేస్తున్నాను. కలెక్టర్ గారు ఇమీడియట్ గా స్పందించాలి ఈ విషయం మీద అని మేము తెలియజేస్తా ఉన్నాం.
సాగలమ్మాయిని ప్రేమించి తీసుకొని పోయి పెళ్లి చేసుకున్నాడు. అందుకనే నన్ను తరిమినారు వాళ్ళు. నా చిన్న కొడుకు నన్ను మూడు ఊర్ల వరకు తరిమినారు సార్. నన్ను అసలు నన్ను రానిట్లేదు సార్. ఇక్కడ ఎప్పుడో వచ్చినా కూడా నన్ను చూసుకుంటే నక్కంటే వెళ్తున్నారు సార్. ఊర్లో నన్ను మొన్న నా కూతురు పోయింది సార్ పెండ్లు, కానీ నీళ్ళు కూడా ఈనట్లు అన్నం తిని నా కూతురు గెదున్నారు సార్. నా కూతురు పెళ్ళి అయిపోయింది, బతికి నీళ్ళు లేరు. నేను ఏది ఇక్కడ నా పిల్లలు నా తలదాసు ఈ లోకంకే బరువు అయినట్లున్నాను సార్.
అధికారులు ఏమంటున్నారమ్మా?
నాది
సార్ వాళ్ళు ఏమంటున్నారు అసలు?
ఇస్తామంటారు, ఏది ఇయ్యమనరయ్యా, అందరూ ఇస్తామనేదే. కానీ నా బాధ ఒక్కొక్క దినంకి దిగజారి ప్రాణం పోవాలనిపిస్తున్నది. అందరూ మేముండం మేముండం ఇస్తామంటారు, ఎవరు ఏది చేసింది లేదు, నాకు ఏమి ఇచ్చింది లేదు. రోజు రోజుకి నేను పని లేదు, నాకు అన్నం లేదు, నేను ఎక్కడి నుంచి అన్నం చేసుకుని కానీ తిని పని పోతే కదా వచ్చేది. నేను ఆ పని పోనట్లు యాపలు సుత్తు తిరిగినట్లే ఉంది, నాకు అది కూడా లేదు, నాకు అన్నం కూడా సరి లేదు. నాన్న నా పిల్లగాడు మొత్తం కవర్ పట్టుకొని తిరుగుతూనే ఉన్నాను, వీళ్ళు రాండి వాళ్ళు రాండి అనుకంట. వీళ్ళు కూడా వచ్చారు, వీళ్ళు అడుగుతున్నారు చేస్తాము చేస్తామని వీళ్ళు కూడా చెప్తారు. ఎవరు చేసింది ఏం లేదు నాకు. ఏ.